Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోలో కంటిన్యూషన్ వీడియో అండి. మీరు ఇప్పటివరకు ఆ వీడియో చూడలేదంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి వెళ్ళి చూసేసేయండి. అండ్ మేమైతే చెప్పాను కదా, జోగిమట్టి hill station చూసేసి నెక్స్ట్ కిందికి వచ్చేసాము. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి zoo ఉంది. సో zoo ఎంట్రన్స్లోనే మంచి రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి. అండ్ ఇంకా పక్కన అన్ని కలర్స్లో ఉన్నాయి పెద్ద పెద్ద చెట్లు, రోజ్ ఫ్లవర్స్. అండ్ ఇది వచ్చేసి ఎంట్రన్స్. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనం zoo కి ఎంట్రీ ఒక్కొక్కరికి ఫిఫ్టీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తూ ఉన్నారు. చెప్పాను కదా, zoo లో మనకి వెళ్తా ఉంటే లెఫ్ట్ సైడ్ పార్క్ ఉంటుందని, ఇదే ఇక్కడ కనిపిస్తుంది కదా. ఫుల్ కలర్ఫుల్గా ఉంది అండ్ చాలా యాక్టివిటీస్ ఉన్నాయి పిల్లలకైతే. అండ్ చాలా పెద్దగా ఉంది, రీసెంట్గా చేశారంట. సో దానివల్ల చాలా చాలా బాగుంది కొత్తగా. ఇది వచ్చేసి ఎంట్రన్స్. సో ఇక్కడ మేము ఇక్కడ లోపలికి వెళ్ళిపోతా ఉన్నాం. అండ్ ఇక్కడ పిల్లలకైతే యాజ్ యూజువల్గా ఏం టికెట్ ఉండదు కదా, ఓన్లీ పెద్దవాళ్ళకే. సో మా పిల్లలు ఇంకా వన్స్ పార్క్ చూసినారంటే మా బాబు అయితే రాగానే స్టార్ట్ చేసినాడు, ఇంకా ఏమేమి ఉన్నాయో అన్నీ చూసేస్తా ఉన్నాడు. సో స్టార్టింగే అన్నీ ఇంకా అంటే స్టార్టింగ్లోనే ఉన్నాయి. అండ్ that పిల్లల కోసం వచ్చేసరికి చాలా చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా కలర్ఫుల్గా కొత్తది కాబట్టి కలర్ఫుల్గా ఉండేసరికి ఇంకా ఇంకా బాగా కనిపిస్తుంది. అంటే పిల్లల్ని ఈజీగా అట్రాక్ట్ చేయొచ్చు అన్నట్టుగా ఉంది. చెప్పాను కదా ఇక్కడ zoo కూడా ఉందని. కొంచెం ముందుకెళ్తే మనకి zoo ఎంట్రన్స్ ఉంటుంది. బట్ ఇది చూసేసాక ఇంకా ఇక్కడే ఆగిపోయారు. సో సర్లే, ఇంకా ఆల్రెడీ ఒక ప్లేస్కి వెళ్ళొచ్చాం కదా, సో కొంచెం అలసిపోయాం. సో ఇప్పుడే తినేసాం టిఫిన్ అనేది. సో దానికోసమని ఇక్కడ కొంతసేపు వీళ్ళు ఆడుకుంటా ఉంటాం, మేము కూడా చాలాసేపు కూర్చొని ఇక్కడ ఉన్నాము. ఒక హాఫ్ అన్ అవర్ పైన ఇక్కడే ఉన్నాము. సో హాఫ్ అన్ అవర్ పైన ఉండేసి ఇంకా నెక్స్ట్ ఇక్కడ zoo కి వెళ్దామని అనుకున్నాం ఇంకా. అండ్ ఇక్కడ వచ్చేసాము, వే టు zoo ఉంది కదా, మనం ఇంకా లెఫ్ట్ సైడ్ ఒక సైడ్ నుంచి ఎంట్రన్స్, ఇంకో సైడ్ నుంచి ఎగ్జిట్ ఉంటుంది. సో ఇంకా మేము లోపలికి వెళ్ళిపోతా ఉన్నాము. అండ్ ఎంట్రన్స్లోనే మనకి ఇలా నిప్పుకోళ్ళు ఉంటాయి కదా, సో వీటిని నిప్పుకోళ్ళు అంటారో ఏమో నాకు తెలియదు, నేనైతే అవే అనుకుంటున్నాను. సో ఎంట్రన్స్లో మనకి ఫస్ట్ రైట్ సైడ్ ఇవి ఉన్నాయి. అండ్ ఈ zoo లో చాలా అంటే zoo అనేసరికి మనకి యానిమల్స్ ఆల్మోస్ట్ ఉంటాయి కదా, సో ఇక్కడైతే ఆల్మోస్ట్ అయితే ఏం లేవు, ఒక అంటే చాలా వరకు అయితే ఉన్నాయి, బట్ అన్నీ అయితే ఏం కవర్ అవ్వలేదు.
సో ఫస్ట్ అయితే లెఫ్ట్ సైడ్ మనకి ఏంటంటే మనకి టర్టాయిస్ ఉంటాయి కదా, సో అవి ఉన్నాయి. సో ఇవి కూడా ఎలా అంటే మనకి సేమ్ రాళ్ళలాగా ఉండే టర్టాయిసే ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో దానిపైన చూడండి, సేమ్ ఆ పక్కన రాళ్ళు ఎలా ఉన్నాయో సో సేమ్ అలాగే ఉంది కదా, సేమ్ దాని బాడీ పైన అంతా కూడా అలాగే ఉంది. సో ఫస్ట్ అయితే ఇది. అండ్ దీని తర్వాత ఇంకొకటిగా ఒక్కొక్కటిగా చూసుకో. అండ్ ఇక్కడ వచ్చేసి రాక్ పైథాన్ ఉంది, అంటే మనకి పాములు ఉంటాయి కదా, స్నేక్స్. సో ఇక్కడ కనిపిస్తా ఉంది చూడు, చిన్నది ఒకటి వచ్చేసి ఈ లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది. అండ్ పెద్దది అంటే ఫుల్ ఆఫ్ గ్లాసెస్ సేఫ్టీగానే ఉంది. బట్ ఇక్కడ మేబీ అంత క్యాప్చర్ అయిందో లేదో ఒకసారి చూడండి. సో అక్కడైతే పడుకొని ఉంది, ఊరికే అట్లా ఆ సైడ్ గా చూస్తా ఉంది. ఎంతైనా ఎంత బాక్స్ లో పెట్టినా చూడగానే సమ్వేర్ ఎక్కడో భయం అనిపిస్తా ఉంటుంది కదా, సో అలా ఉండింది. అండ్ ఇక్కడ వచ్చేసి పికాక్స్ ఉన్నాయి, చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి నిజంగా. అండ్ అవన్నీ కూడా అంటే ఏ టైంలో డ్యాన్స్ చేయాలో అప్పుడు చేస్తాయి కదా, బట్ అలా డ్యాన్స్ చేసినప్పుడు మాత్రం భలేగా ఉంటుంది కదా చూడడానికి నిజంగా. అండ్ దీని తర్వాత వచ్చేసి అండ్ ఇక్కడ ఏంటంటే మనకి ఫారెస్ట్ క్యాట్స్ ఉంటాయి కదా, సో అవి అడవి పిల్లిలు అంటారు కదా, సో అవి. అండ్ దీనికంటే ముందు కొంచెం ఫోటో జోన్ లాగా పెట్టారు, ఇదే ఇక్కడే I love zoo అన్నట్టుగా. సో అక్కడ కూడా కొంచెం ఫొటోస్ అండ్ వీడియోస్. అండ్ ఇక్కడ వచ్చేసి పిల్లు, నార్మల్ పిల్లులు కాదు, అంటే నార్మల్ క్యాట్స్ కాదు ఇవి, ఫారెస్ట్ క్యాట్స్ అంట. చాలా హుషారుగా ఉన్నాయి, ఫుల్ ఆఫ్ యాక్టివ్గా ఉన్నాయి. అండ్ దీని తర్వాత వచ్చేసి ఇంకా ఒక్కొక్కటిగా బర్డ్స్ అని చూస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ప్యారెట్ అలాంటివన్నీ కూడా ఉన్నాయి, కలర్ఫుల్ బర్డ్స్ అన్ని కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా మధ్యలో నడిచే వే అయితే చాలా ఎక్కువగా ఉండింది. అండ్ దీని తర్వాత ఇలా మనకి చిన్న చిన్నగా అన్ని చిన్న మ్యాప్స్ లాగా, అంటే ఈ పక్కన వెళ్తే ఏ యానిమల్స్ చూడొచ్చు అండ్ ఈ పక్కన వెళ్తే ఇంకే యానిమల్స్ చూడొచ్చు అన్నట్టుగా క్లియర్గా ఉంది. సో మీరు ఏది చూడాలనుకుంటే ఆ పక్కన వెళ్ళే వెళ్ళుకోవచ్చు వెళ్ళొచ్చు కదా. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే బియర్స్, ఎలుగుబంట్లు ఉంటాయి కదా, సో అవి. అండ్ అక్కడ పక్కన పైన చిన్న కనిపిస్తా ఉంది చూడండి, జూమ్ చేసి చూపిస్తాను, చిన్నది బ్లాక్ కలర్ లో, అదే అక్కడ నుంచి పైన నుంచి చిన్నగా చూస్తా ఉంది, ఎవరెవరు నన్ను చూస్తా ఉన్నారు అన్నట్టుగా. Full of safety and security కూడా పెట్టారు ఇక్కడ. ఒకవేళ అవి మేబీ ఒక్కసారి సడన్ గా మనల్ని చూసినా ఒకవేళ వచ్చినా కూడా మనకి ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఫుల్ ఆఫ్ సేఫ్టీగా పెట్టారు. అండ్ దీని తర్వాత ఇక్కడ మనకు అక్కడక్కడ ఇలా మ్యాప్స్ అన్ని కనిపిస్తా ఉన్నాయి. అండ్ ఇక్కడ మా బాబు వచ్చేసి ఏమేం చూసాము, నెక్స్ట్ ఏంటి ఉన్నాయి అన్నట్టుగా ఫుల్ ఎగ్జైట్ అయిపోతా ఉన్నాడు. పిల్లలకి అంతే కదా, కొన్ని అంటే ఎప్పుడు బుక్స్లోనో ఫోన్లోనో టీవీలోనో చూసే యానిమల్స్ అన్ని ఒక్కసారి డైరెక్ట్గా కనిపించేసరికి ఇంకా ఫుల్ ఎగ్జైట్ అయిపోతూ ఉంటారు కదా. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఫుల్గా నీలగిరి చెట్లు ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ టైగర్స్. సో ఇక్కడ టైగర్ చూడనీకి వచ్చాము. దీనికైతే ఫుల్గా సేఫ్టీ పెట్టేశారు. అసలు గ్లాసెస్ చిన్న చిన్న మనకి నెట్ లాగా పెట్టారు, థిక్గా ఉన్న నెట్. అండ్ ఇక్కడ ఒక చిన్న టైగర్ ఉంది, పడుకుంది. సో ఇందులో టైగర్స్ వేరే ఉన్నాయి అండ్ చీతా ఉంటాయి కదా, సో అవి కూడా వేరేగా ఉన్నాయి. సో రెండు సపరేట్ సపరేట్గా కొంచెం మధ్యలో డిస్టెన్స్లో పెట్టేశారు. అండ్ ఇక్కడ చిన్న టైగర్ వచ్చేసి పడుకుంది. అండ్ దీని తర్వాత వచ్చేసి ఇంకొకటి ఉంది, అసలు అది ఎంత అప్పుడే తినిందో ఏమో తెలియదు కానీ ఎంత వాకింగ్ చేస్తా ఉందో ఇక్కడ చూపిస్తాను చూడండి. నెక్స్ట్ మీకు ఫుల్ ఆఫ్ వాకింగ్ చేస్తానే ఉంది, అక్కడ కనిపిస్తుంది చూడండి.
అండ్ ఇక్కడ మనం అనిమల్స్ని చూసేదానికంటే నడిచే వేనే చాలా ఎక్కువ ఉంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి చాలా డిస్టెన్స్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనం ఇంకా చిన్నగా మనం మామూలుగా కూర్చోడానికి అన్నట్టు కూడా పెట్టారు. అండ్ ఈ అనిమల్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడక్కడ కూడా దానికోసం సపరేట్గా పెట్టారు. అండ్ అక్కడ ఒక టైగర్ నడుస్తూ ఉంది చూడండి. టైగర్ కదా యాక్చువల్లీ, ఇది చీతా, చీతా అంటారు కదా. సో అది అది అప్పుడే తినిందేమో మేబీ, మనం తిన్న తర్వాత వాకింగ్ ఎలా చేస్తామో సో సేమ్ అలాగే చేస్తా ఉంది అది కానీ. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి. అండ్ దీని తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి ఏంటంటే డీర్స్ ఉంటాయి కదా, డీర్ అంటే జింకలు ఉంటాయి కదా, అవి నార్మల్ జింకలు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇట్లా పెద్ద పెద్దగా ఉంటాయి కదా కొమ్ములు, మొత్తం తిరిగి తిరిగి ఉండే కొమ్ములు ఉంటాయి కదా, సో అలాంటి జింకలు కూడా ఉన్నాయి. అంటే ఫుల్గా ఉన్నాయి. అండ్ ఒక పక్క వాటన్నిటికి కూడా ఒకతను అంటే ఇక్కడ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అతను మొత్తం ఫుల్గా పైప్తో వాటర్ అన్ని వేసి అన్నిటికీ నీట్గా స్నానం చేపిస్తున్నట్టుగా చేసేస్తా ఉన్నాడు, ఈ పక్కన చేసేస్తా ఉన్నాడు ఇంకా. బట్ చాలా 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 బాగుంది చూడ్డానికి అయితే, చాలా చాలా ప్రశాంతంగా ఉంది, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా. ఇక్కడ చూడండి స్పాటెడ్ డీర్ అంటే చిన్న చిన్న మచ్చలు ఉంటాయి కదా, నార్మల్ డీర్ల కంటే ఇక్కడ చిన్న చిన్న మచ్చలు ఉన్న డీర్లు ఉంటాయి, ఇది ఒక టైప్ ఏమో. సో ఇక్కడ చెప్పాను కదా పక్కన స్నానం చేపిస్తానని. సో ఒక్కొక్క దానికి ఇక్కడ ఇక్కడ చిన్న ఒక రూమ్ లాగా ఉంది కదా, సో దాంట్లో ఆయన వాటర్ వేసేసి మళ్ళీ లోపలికి పంపించేస్తా అన్నట్టున్నాడు. అండ్ దీని తర్వాత ఫాక్స్, నక్కలు. ఈ నక్కలు అయితే ఎలా ఉంటే అమ్మయ్యో బాబోయ్, ఒక్కటి ఒకటి రన్నింగ్ రేస్ పెట్టుకున్నట్టుగా తిరుగుతూనే ఉన్నాయి తిరుగుతూనే ఉన్నాయి. దగ్గర నుంచి చూస్తుంటే సమ్వేర్ ఎక్కడో భయం అనిపిస్తుంది, ఎందుకంటే ఎంతనే భయం అనిపిస్తుంది కదా, ఎంత ఫుల్ సెక్యూర్గా ఉన్నా. బట్ ఏంటంటే ఏం చేయవు అనే ఒక చిన్న మనకి ధైర్యంతో ఇంకా దగ్గర నుంచి చూసేయడమే. అండ్ దీని తర్వాత ఇంకా ఒక్కొక్కటిగా ఇలా చూసేస్తా ఉన్నాము. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ మేము కోటకి వెళ్ళాము. ఇది వచ్చేసి ఏంటంటే చిత్రదుర్గలో కోట. ఆల్మోస్ట్ చిత్రదుర్గ దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా తెలిసే ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి మనకి అంతా కూడా మనం ఎంట్రన్స్ వచ్చేసి ఫీజు మనం ఫిజికల్గా ఎవరు తీసుకోరు. ఇక్కడ మనం ముందే అంటే ఆన్లైన్లో పే చేయాలి. ఇక్కడ మనకి స్కానర్ ఉంటుంది కదా, ఫోన్పే నుంచి అలా చేసేసుకోవచ్చు. సో మేము కోటలోకి వెళ్ళే ముందు ఇక్కడ ఇలా ఉంది చూడండి, మొత్తం కూడా కోట పైన రాళ్ళ పైన చెక్కేసినారు, శివుడిని వినాయకుడిని అలా చిన్న చిన్న దేవుళ్ళని అలా చెక్కేసి ఉంచినారు. అండ్ ఇక్కడ చూడండి ఎంత బాగా చెక్కినారు కదా. అండ్ ఈ కోట కూడా చాలా హైట్ ఉంది, చాలా స్పేసియస్గా ఉంది నిజంగా. అండ్ ఇక్కడ పాపం పిల్లలు అయితే నడవాలంటే కష్టమే, బట్ ఎంత బాగా కట్టారంటే కోటలో. అప్పట్లో రాజులు ఇక్కడే ఉండేవాళ్ళంట. అండ్ పైన కూడా ఎంత క్లియర్గా ఉందో, అంటే నెయ్యి వేసేదాన్ని పెద్ద పాత్రలో మొత్తం రాళ్లతోనే, అంటే రాళ్లపైనే నెయ్యి వేసేది అండ్ ఎక్కడ స్టోర్ చేసేది అన్నట్టుగా మొత్తం క్లియర్గా ఉంది. చాలా హైట్ ఉంది యాక్చువల్లీ. మీరు ఫుల్గా ఎనర్జీ ఉంది అంటే ఎంత ఎక్కుతామో మళ్ళీ అంత దిగాలి కదా, సో అది వచ్చేది మళ్ళీ వెళ్ళేది అంతా కౌంట్ చేసుకొని మనం ముందే అనుకొని వెళ్తే చాలా బెటర్. చాలా హైట్గా ఉంది. అండ్ ఒక సైడ్ ఏంటంటే మేము వెళ్ళేసరికి ఆల్రెడీ లంచ్ టైం అయిపోయింది.
సో దానివల్ల full of heat one two ఆ టైంలో వెళ్ళాము, ఫుల్గా ఎండ వచ్చేసింది నిజంగా ఆ రోజు అయితే. మార్నింగ్ అంతేం అనిపించలేదు, బట్ ఇక్కడికి వెళ్ళినాక ఫుల్ హీట్. అండ్ that ఈ రాళ్ళు కదా, రాళ్ళ దగ్గర కొంచెం నీళ్ళలో కూర్చుంటే చాలా బాగుంది చల్లగా, బట్ రిమైనింగ్ అంతా కూడా కొంచెం ఎక్కువ హీట్ వచ్చేస్తా ఉంది. అండ్ చాలా పెద్ద కోట ఇది చూడండి, ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది కదా. ఇంకా ఫైనల్ స్టెప్కి వెళ్ళినాక మీకు చూపిస్తాను, ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి టెంపుల్ ఉందని చెప్పాను కదా, లోపల ఒక టెంపుల్ కూడా ఉంటుంది చిన్నది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా. అండ్ కోట కూడా ఎంత ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఇంకా చెక్కు చెదరలేదంటే ఎంత బాగా కట్టేసి ఉంటారు రాళ్లతో కాబట్టి ఇంకెలాంటి డ్యామేజెస్ అలాంటివి ఏం లేదు. కొంచెం అలా కలర్ చేంజ్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది, బట్ రిమైనింగ్ అంతా కూడా చాలా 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 బాగుంది. టెంపుల్ అని చెప్పాను కదా, ఇదే ఇంకా టెంపుల్ మనకి. సో పైన ఉంటుంది ఈ టెంపుల్ కోసం మనం పైనకి వెళ్ళాల్సిందే. ఇది వచ్చేసి ఏంటంటే మొత్తానికి సంపెంగ సిద్ధేశ్వర దేవాలయం, అంటే లార్డ్ శివానే ఉండేది. సో ఇది వచ్చేసి ఇంకొంచెం పైనకి వచ్చినాక ఇలా ఉంటుంది. అన్ని చిన్న చిన్న కోటల్లాగా, చిన్న చిన్న అంటే అప్పట్లో రాజులు ఎలా ఉండేవాళ్ళు అండ్ ఎలా ఉండేటి వాళ్ళవన్నీ కూడా ఇక్కడ క్లియర్గా ఉంటాయి మనకి. ఇంకేం శిథిలం అయిపోలేదు, కొన్ని అయితే ఆల్మోస్ట్ వెళ్ళిపోవడానికి రెడీగా ఉంటాయి కదా, బట్ ఇక్కడ అంతా కూడా చాలా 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 బాగుంది. ఇది ఇంకా టాప్ వ్యూ, పైనకు వచ్చేసినాక ఇలా ఉంటుంది మొత్తం చిత్రదుర్గ టౌన్ అంతా కూడా అక్కడ మనకి చిన్న చిన్న కనిపిస్తుంది కదా, అదే ఇంకా మొత్తం టౌన్. సో చాలా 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 బాగుంది. అండ్ దీని తర్వాత వచ్చేసి ఏంటంటే కోట అని చెప్పాను కదా అది. అండ్ దాని తర్వాత ఇక్కడ వచ్చేసి చిన్న మఠం ఉంది. సో ఈ మఠం దగ్గరకు వచ్చేసాము. ఇది వచ్చేసి ఏంటంటే కొంచెం చిత్రదుర్గ కోట నుంచి ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అలా పడుతుంది. సో ఇక్కడికైతే వచ్చేసాము. ఇది ఎంట్రన్స్. ఇంకా మేము వచ్చేసరికి టూ పైన అయిపోయింది. అండ్ ఇక్కడ చిన్న మఠం అని చెప్పాను కదా, సో ఇక్కడ మఠంతో పాటు మ్యూజియం కూడా ఉంది. అండ్ ఎవరైనా దూరం నుంచి వచ్చే వాళ్ళకి అలా ప్రూఫ్ ఫ్రీ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. సో ఇక్కడ దానికి వచ్చి చూస్తే లంచ్ టైంకి అయితే అంటే సర్టెన్ టైంలో పెడతారంట, one two three one two three ఆ టైంలో పెడతారంట. అండ్ ఈ పక్కన ఏంటంటే మటన్తో పాటు మనకి ఇక్కడ ఏంటంటే చిన్న పార్క్ లాగా ఉంది. అంటే ఇది వచ్చేసి ఏంటంటే డైనోసార్ పార్క్. సో మనకి ఎంట్రన్స్లోనే డైనోసార్స్ అన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి పార్క్ ఎంట్రన్స్ ఇలా ఉంది. చాలా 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 బాగుంది. ఇక్కడ అన్నీ కూడా లైవ్గా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ పార్క్ థీమ్ అయితే నిజంగా చాలా బాగుంది. ఇక్కడ వాటర్ షో అలా కూడా ఉంటుందంట. ఎవ్రీ సాటర్డే ఇక్కడ టైం పెట్టారు చూడండి, సిక్స్ ఫార్టీ ఫైవ్ ఆ టైంకి అంతా మనకి వాటర్ షో మ్యూజికల్ ఫౌంటైన్ ఉంటుందంట. సో చాలా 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 బాగుంటుంది. బట్ మనకి టైం లేదు కదా అన్నట్టుగా మేము ఇంకా త్వరగా వెళ్ళిపోయాము.
అండ్ దీని తర్వాత ఇంకా వెళ్ళే దారిలోనే, ఇంటికి వెళ్ళే దారిలోనే ఉందన్నట్టుగా మేమైతే ఇక్కడ సాయిబాబా చిన్నగా ఇలా పెట్టేశారు, సాయిబాబా టెంపుల్ అనుకోండి. బట్ అంటే వీళ్ళంతా క్రియేట్ చేశారు ఇదంతా కూడా చాలా చాలా బాగుంది. అంటే మనకి న్యాచురల్గా వచ్చినట్టుగా కొండలల్లో ఉంటే ఎలా ఉంటుందో అలా న్యాచురల్గా పెట్టినట్టుగా ఇక్కడ రెడీ చేశారు. సో ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చేసి కొంచెం మెట్లు ఉంటాయి పైనకి వెళ్ళడానికి. సో మెట్లు అంతా ఉంటే పైన అంతా ఓపెన్ ప్లేస్, మళ్ళీ అంటే వెళ్ళడానికి ఒక వే, రావడానికి ఎగ్జిట్కి ఒక వే, ఎంట్రీకి ఒక వే ఉంది. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఇంకా కొన్నే కొన్ని మెట్లు ఉంటాయి, బట్ చాలా చాలా పెద్దగా పెట్టారు సాయిబాబాని, సాయిబాబా విగ్రహంని. సో చాలా బాగుంది. ఇదే ఇంకా మనకు చెప్పాను కదా పైనకు వచ్చేసరికి పెద్దగా సాయిబాబా విగ్రహాన్ని పెట్టారని, చాలా బాగుంది కదా చూడ్డానికి. అండ్ ఇది ఈవినింగ్ టైంలో ఇంకా ఇంకా బాగుంటుందంట. అండ్ ఎదురుగ్గా మనకి నంది ఉంటుంది, నందీశ్వరుడు. సో ఎదురుగ్గా చాలా పెద్ద నంది, అండ్ that మనకి పాలరాతి అంటారు కదా, సో దాంతో చేసిన నంది ఉంది. అండ్ సాయిబాబా కూడా సేమ్ అలాగే వైట్ కలర్లో పాలరాతితో చేసినట్టుగా ఉంటుంది కదా, సో అలాగుంది. చాలా చాలా బాగుంది చూడ్డానికైతే. అండ్ దీని తర్వాత ఇది ఒక్కటి చూసేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయినాము. ఇంకా లంచ్ కూడా మధ్యలో చేసేసాము. సో మధ్యలో లంచ్ చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాం. సో ఈ వీడియోలో వచ్చేసి ఇవంతా కూడా ఒకటే రోజు ఇంకా అన్ని కవర్ చేయొచ్చు దగ్గర దగ్గర అన్నట్టుగా ఇంకా అన్ని చూసేసుకొని వెళ్ళిపోతా ఉన్నాము. zoo అండ్ పార్క్ అంటే డైనోసార్ పార్క్ ఒకటి, మఠం ఒకటి, అండ్ లాస్ట్లో సాయిబాబా టెంపుల్, అండ్ అలాగే చిత్రదుర్గ కోట ఒకటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూసేసాం ఇంకా. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసేయండి. Thank you.